హాయ్ అండి, బీరకాయలు ఎండు రొయ్యల కూర వండుతున్నా. ఒకటి బీరకాయ తీసుకున్నా పావు కేజీ, మూడు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, ఎండు రొయ్యలు ఇరవై ఐదు గ్రాములు. ఈ కూర అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. బీరకాయ పొట్టు గీకి కడిగి కట్ చేసుకోవాలి. అట్నే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కడిగి కట్ చేసుకోవాలి. ఎండు రొయ్యలు కూడా తలకాయలు తోకలు తీసి పక్కన పెట్టుకోవాలి. బీరకాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. రొయ్యలు కూడా తలకాయలు తోకలు తీసేసి వేరే ప్లేట్లో వేసిన. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఈ రొయ్యలు ఇందులో వేసి వేయించుకోవాలి. రొయ్యలు అటు ఇటు కలబెడుతూ దోరగా వేయించాలి. రొయ్యలు వేగినాయి. వేరే గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు కూర కోసం వేరే గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి, రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ పోసి పెట్టుకున్నా. ఇప్పుడు కూరకు సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అట్లనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. బీరకాయలు వంద రూపాయల కేజీ అట. నేను పావు కేజీ తీసుకొని ఇరవై ఐదు రూపాయలు ఇచ్చిన. కూరగాయలకు రేట్లు బాగా పెరిగిపోయినాయండి. ఉల్లిపాయలు దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఆయిల్లో కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ పసుపు ఉల్లిపాయలు అంతా కలబెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఇందులో వేసి కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం.
మూత తీసి చూద్దాం. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గినాయి. ఇదంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఉప్పు కారం సరిపోయేంత వేసుకోవాలి. ఇదంతా కలబెట్టుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలి. ఉట్టి బీరకాయ కూర వండుకోకుండా ఇలా రొయ్యలేసి వండుకుంటే కూర చాలా బాగుంటుంది. మూత తీసి చూద్దాం. ఉప్పు కారం వేసినాం కదా, వాటర్ అంతా బయటకు వచ్చింది. రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలు ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యలు కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటరు ఎక్కువ పోసుకుంటే కూర బాగోదు, కొన్నే పోసుకోవాలి వాటరు. ఇదంతా కలుపుకొని కూర దగ్గర పడేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. కూర అంతా చూడండి దగ్గర పడ్డది, ఆయిల్ కూడా పైకి తేలింది. మీరు కూడా ఇలా వండుకోండి, సూపర్గా ఉంటుంది కూర. బీరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికినాయి. ఇది నీరుకాయ కదా, ముక్కలు కూడా తొందరగా ఉడికినాయి. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కూర అంతా వేరే గిన్నెలో మార్చుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.